నమస్కారం. చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఆరోగ్యవంతులుగా చేయాలనేది IERD స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈరోజు మనము కేరళ ఆయుర్వేద వైద్య నిపుణులైనటువంటి డాక్టర్ హబీబ్ గారి దగ్గర మనం ఉన్నాము, అనీబ్ గారి దగ్గర మనం ఉన్నాము. గత కొన్ని సంవత్సరాల నుండి ఒంగోలు పట్టణంలో విస్తృతమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. డాక్టర్ గారి ద్వారా మనం కొన్ని ఆరోగ్య రహస్యాలు మనం తెలుసుకుందాము. చాలా మంది ప్రజలు అడుగుతున్నటువంటి కొన్ని సమస్యలను డాక్టర్ గారి ద్వారా మనం వివరణ తెలుసుకుందాం. చాలా మంది పిల్లల పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు మొబైల్కి ఎడిక్ట్ అయిపోయారు. ఆ మొబైల్ ఎడిటింగ్ నుంచి మానిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు సార్. ఈ PUBG తర్వాత ఫ్రీ ఫైర్ కొన్ని గేమ్స్ ఆడి వాళ్ళు క్రూరంగా తయారు, తల్లిదండ్రులు అనే విచక్షణ కూడా కోల్పోయి ఇంట్లో ఉన్న సామాన్లు పడేయటం ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు.
ఎందుకంటే అది వాళ్ళు గ్రోయింగ్ ఏజ్లో వాళ్ళు నేర్చుకుంటేదే వాళ్ళు మళ్ళీ లైఫ్ అంతా ఫాలో చేస్తారు. గ్రోయింగ్ ఏజ్ అంటే అప్ టు 2 ఏజ్ మొబైలే ఇవ్వకూడదు, అసలు ఇవ్వకూడదు. 2 to 7 age వరకు అది గ్రోయింగ్ ఏజ్, ఈవెన్ బ్రెయిన్ అయినా డెవలప్ అవుతుండే ఏజ్. అప్పుడు మైండ్కి ఏమో మనం ఇస్తున్నారా అదే వాళ్ళు లైఫ్ అంతా ఫాలో చేస్తారు.
7 సంవత్సరాల లోపు ఉన్నదే
వాళ్ళు ఫాలో చేస్తారు. మనం వాళ్ళకి అలా ప్రాక్టీస్ చేయించారు. సో వాళ్ళ నుంచి అదైనా మనం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దానిలో పిల్లల ప్రాబ్లం కాదు అది, అది పేరెంట్స్ అది మార్చి ముందు జనరేషన్ బాగుండాలందే మన 7 ఏజ్ వరకు వాళ్ళని అలా ఏం నేర్పించకూడదు. అది అక్కడ మిస్టేక్ కాదు, పిల్లల ప్రాబ్లం కాదు.
అంటే పేరెంట్స్ సరిగా క్రమశిక్షణ తీసుకోవడం వల్ల
కరెక్ట్గా ఉండాలి. అదికి పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి యాక్చువల్లీ. ఇప్పుడు అందరూ అదే చేస్తుంది, ఈవెన్ ఫుడ్ తిన్నా కూడా మొబైల్ చూడాలి, ఫుడ్ తింటారు.
ఫోన్ చూస్తా
అది వాళ్ళు అలవాటు చేయించినదే, పేరెంట్స్ అలవాటు చేయించినదే. యాక్చువల్లీ పిల్లల ప్రాబ్లం కాదు అది. ఆ చిన్న వయసులో వాళ్ళకి వాళ్ళ మీరు ఏమేమి చూపిస్తుందో అదైనా వాళ్ళు ఫాలో చేస్తారు.
అవును సార్.
అసలు అది పేరెంట్స్ రెడీ అవ్వాలి, ఇదన్నీ మార్చాలంటే పేరెంట్స్ రెడీ అవ్వాలి, పేరెంటింగ్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే, ఇప్పుడు మన సెల్ ఫోన్లో
దానివల్ల వచ్చిన ఇష్యూస్ కూడా చెప్తారు. చిన్న చిన్న పిల్లలకి ఇలా హైపర్ యాక్టివ్ అవుతుంది, ఓటిజం, విర్చువల్ ఓటిజం వస్తుంది. అదే ధర ADHD, attention deficit. ఈ అటెన్షన్ డెఫిసిట్ అంటే పిల్లలకి స్టడీలో ప్రాబ్లమ్స్ వస్తుంది, నేర్చుకోవడానికి మెమరీ పోతుంది.
జ్ఞాపకశక్తి పోద్ది.
ఇవన్నీ మొబైల్ ద్వారానే. ఇలా పెద్ద పెద్ద డిసీజెస్ చిన్న వయసులోనే వస్తే వాళ్ళు ఎంతకాలం ముందుకు వెళ్ళాలి? అన్నీ 7 ఇయర్స్లోనే అన్నీ స్పోయిల్ చేసి ఇస్తే వాళ్ళు ఎలా గ్రో అవుతుంది? ఇదన్నీ పేరెంటింగ్ ప్రాబ్లమే, అక్కడ క్లియర్ చేయాలి. పేరెంట్స్ రెడీ అవ్వాలి పిల్లలకి. మన లైఫ్ చిన్న పిల్లలు అయినప్పుడు మన ఎలా ఫాలో చేశారే అదే విధంగా ఇప్పుడు జనరేషన్ కూడా రెడీ అయితే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
Okay, thank you sir.